హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడే అందిన తాజా తాజా సమాచారం. వర్షంలో మిరపకాయ బజ్జీలాగా వేడి టీ మిరపకాయ బజ్జీ తింటే ఎలా ఉంటుందో అలాంటి సమాచారం అని అనుకోవాలేమో మరి మనం. నాకైతే తెలియట్లేదు. ఇప్పుడే అందిన సమాచారం, ఒక బ్రదర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నారా లోకేష్ గారితో సిద్దిక్ భేటీ. ఇన్ని రోజులు సిద్దిక్ గారు ఎక్కడ ఉన్నారో మరి మాకు తెలియట్లేదు. ఇప్పుడు అందిన సమాచారం ఏంటంటే నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో జేఏసీ లీడర్ అనే చెప్పుకునే సిద్దిక్ గారి భేటీ. దేనికి? ఇన్ని రోజులు ఎక్కడో ఉండి అదే ఏమంటారు అజ్ఞాతవాసం చేసిన సిద్దిక్ గారు అతని సిద్ధిని సిద్ధించుకోవడానికి ఏం తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళారో మరి మాకు తెలియదు. మరి ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఎందుకంటే నాకు అతనితో పరిచయం కూడా లేదండి, కనీసం ముఖ పరిచయం కూడా లేదు. కానీ సిద్దిక్ సిద్దిక్ అనే మాట ఎక్కడైనా వినిపిస్తుంది. మరి ఎందుకు వినిపిస్తుందో నాకు తెలీదు. నాకు చాలా కామెడీగా అనిపిస్తుందండి. డిఎస్సి అభ్యర్థులు నోట్లో మట్టి కొట్టారు చాలామందివి. ఇప్పుడేమో వచ్చి వాళ్ళు వాళ్ళు భేటీ, ఇంకొకరేమో మా వల్లే డిఎస్సి పోస్టులు ఇచ్చారని ఇంకొక లీడర్ చెప్పుకుంటారు. లీడర్ అని చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారు, మేము లీడర్స్మి అనుకుంటూ. అసలు నిరుద్యోగ జేఏసీ అంటారు, ఉపాధ్యాయ జేఏసీ అంటారు. జేఏసీ అంటే ఏంటండి? జాయింట్ యాక్షన్ కమిటీ అని అర్థం. అంటే జాయింట్ యాక్షన్ కమిటీ అంటే అందరూ కలిసి కూర్చుని నిర్ణయం తీసుకోవాలి ఏదన్నా. అంతేకాకుండా ఈ సిద్దిక్ గారు మరి అతనే సృష్టించుకున్న పదవా, ప్రభుత్వం ఇచ్చిన పదవా, లేదంటే నిరుద్యోగులు అతను కట్టబెట్టిన పదవా? నిరుద్యోగ జేఏసీ లీడర్ అంట. మరి అతనే మరి నిరుద్యోగ జేఏసీ లీడర్ అన్నప్పుడు మేము చాలాసార్లు ధర్నాలు చేశామండి, మరి ఎందుకు రాలేదు? చాలా కేసులు పెట్టాం, ఎందుకు రాలేదు అతను? అతను ఎక్కడున్నారు? అంటే లీడర్షిప్ అంటే ఎన్నుకునే వరకేనా అండి? మీరు తర్వాత లీడర్ అయిన తర్వాత మర్చిపోతారా అందరినీ? ఇదెక్కడ న్యాయం అండి? ఆలోచన అనేది లేదు. కనీసం నలుగురు ఏమైపోతున్నారని తెలియదు. ముడుపులు తీసుకుంటారు, మూసుకుని కూర్చుంటారు. నాకు అర్థం కావట్లేదు. మిగిలిన వాళ్ళందరూ బలైపోతున్నారు. ఇంతమందిని బలి చేసి బలిదానం చేయడం ఏంటండి? మొన్న కథను కాకినాడలో సూసైడ్ చేసుకున్నాడు ఒక అతను. మరి పక్కనేనండి మా డిప్యూటీ సీఎం గారి యొక్క అడ్డా, ఆయనకి తెలీదు. మరి అక్కడే ఇంకొక అతనేమో వచ్చి మినిస్టర్ కూడా ఉన్నారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు. మరి అతనికి తెలియదు సమాచారం. భార్యాభర్తల గొడవ అని చెప్పి తీసుకొచ్చేసి ఒక ఆడదాని మీద నిందేసేసారు. ఒక అమ్మాయి ఏమో వచ్చి సూసైడ్ చేసుకుంది. ఇప్పటికి నాలుగు చావులు అయ్యాయండి డిఎస్సి 4 నెలల్లోని. డిఎస్సి అనే 4 నెలల్లోని 4 చావులు చూసాం.
అంటే శవాల మీద అండి చేసేది రాజకీయాలు? నాకు అర్థం కావట్లేదు. సార్, ఇక్కడ నవ్వుతున్న ఈ పెద్ద ఆయన అంటే నాకు చాలా గౌరవం అండి, చాలా అభిమానం. ఎందుకంటే ఆయన చాలా బాగా ఆయన సుపరిపాలన చేయగలగాలి అంటే, ఏదన్నా డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్ళాలి అంటే చంద్రబాబు నాయుడు గారు తర్వాతే. కానీ మరి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఎందుకు అందరి బాధలు పట్టట్లేదు అని అడుగుతున్నా సార్ నేను. ఆయన మీద వ్యతిరేకత ఏమీ లేదు నాకు. ఎందుకంటే ఆయన్ని అందరూ విమర్శించారు, తెలుగు గురించనే అన్నారని చెప్పి ఆయన ట్యూటర్ని పెట్టుకొని కూడా నేర్చుకున్న గొప్ప ఘనత. ఎందుకంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కదువా అన్నట్టు డబ్బులున్న వాళ్ళు ఏదన్నా చేయగలరు. ట్యూటర్ని పెట్టుకుంటారు, ఏమన్నా పెట్టుకుంటారు. నేను దాని గురించి మాట్లాడను. సరే, అతను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కనీసం కాబోయే ఉపాధ్యాయులు, ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నారు సార్, నిరుద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. ఇప్పుడే వాళ్ళని బాధల్లోకి దించితే ఎలా సార్? నేను ఒకటే అడుగుతున్నాను సార్ వీళ్ళిద్దరినీ, విద్యా వైద్యం అనేది సవ్యంగా ఎక్కడ జరిగితే అదే అభివృద్ధికి మార్గం. ఆ రాష్ట్రం కానీ ఆ దేశంలో కానీ అభివృద్ధి పదంలోకి వెళ్తుంది. అంతేగాని ఫ్రీ పథకాలు కాదు సార్ కావాల్సింది. ఇంకోటి ఏంటంటే మీరు ఫ్రీ బస్ అన్నారు, నారీ శక్తి అన్నారు. అక్కడ కండక్టర్స్ కానీ ఎలా ప్రవర్తిస్తున్నారో తెలుసా మీకు? చదువుకోని వాళ్ళు ఇది ఫ్రీ బస్ ఏనా అని అడిగితే, ఎక్స్ప్రెస్ అడిగితే కాదు అంటున్నారు. అక్కడ ఉద్యోగస్తులు ఉమెన్ నించుంటే వాళ్ళని ఎక్కించుకుంటున్నారు. ఇది సార్ ఇలా చేస్తున్నారు. నారీ శక్తి అంటే జాబ్ చేసే ఆడవాళ్ళకైనా నారీ శక్తి? జాబ్ చేసే వాళ్ళకి, ఆడవాళ్ళకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతం వస్తుంది కదా సార్, వాళ్ళకెందుకు సార్? నిజంగానే పాపం నిజంగా పేదరికంలో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆధార్ కార్డులు పట్టుకొని నించుంటున్నారు సార్. బాధ్యత లేదా సార్? కండక్టర్ల జీతాలు వాళ్ళ జీతాలు వాళ్ళకి వస్తాయి కదా, బాధ్యత లేదా వాళ్ళకి? ఇది ఫ్రీ బస్, ఇది ఫ్రీ అమ్మా అని చెప్పి ఎక్కించుకోవాలి కదా. ఇక్కడ కూడా ఫెయిల్ సార్. మరి ఎక్కడ గెలిచారో నాకు తెలియట్లేదు, ఏ రకంగా గెలుపు సాధించారో నాకు తెలియట్లేదు. ఓట్లేస్తే గెలవడం కాదు సార్ గెలుపు అంటే, ప్రజల మనసుల్ని గెలుచుకోవాలి. 2029లో కూడా మళ్ళీ మంచిగా మీరే రావాలి అంటే ఈ డిఎస్సిలో ఉన్న తప్పుల్ని కరెక్ట్ చేసుకోవాలి సార్. ఇప్పుడైనా కొత్త వార్త ఏం తీసుకొచ్చారంటే నవంబర్లో టెట్ ఉంది, మార్చిలో డిఎస్సి అని. ఈ పోస్టులు ఎప్పుడు ఎక్కడ సర్దుబాటు చేస్తారో చూడాలి కదా ముందు. మళ్ళీ డిఎస్సి ఇస్తారంట నెక్స్ట్ ఇయరే. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ సిద్దిక్ గారు ఎవరో మరి నాకు నేను చూడలేదు ఎప్పుడు. సిద్దిక్ గారు జేఏసీ లీడర్ అని చెప్పడమే తప్ప, నిరుద్యోగ జేఏసీ లీడర్ అని చెప్పడమే తప్ప. ఎందుకంటే నేను 3-4 సార్లు ధర్నాలకు వెళ్ళాను, మరి నాకెక్కడా కనిపించలేదు అతను. కోర్టు కేసుల గురించి వెళ్ళాం, అక్కడెక్కడా కనిపించలేదు. లాయర్లతో మాట్లాడడానికి వెళ్ళాం, అక్కడెక్కడా కనిపించలేదు. ఇప్పుడే వచ్చి మరి కొత్తగా మాట్లాడుతున్నారంట అట. మరి నాకు కూడా అటా బాగొట్టు అనే తెలుసు. ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు నిజం కాదో నాకు తెలియదు. నాకు తెలిసిన సమాచారం నలుగురికి తెలియాలి అని నేను చేస్తున్నాను. దీన్ని కూడా వక్రీకరిస్తే నేనేం చేయలేను. అది ఎవరి విజ్ఞతకే వాళ్ళు వదిలేస్తున్నాను, ఎవరి సంస్కారానికి వాళ్ళని వదిలేస్తున్నాను.